మనస్సుతోటి, బుద్ధితోటి నీకు భగవంతుడు ఎన్ని అవకాశాలు ఇచ్చాడో అన్ని అవకాశాలతోటి భగవంతుని ప్రార్థిస్తుంటే, భగవంతుడి కోసం వెచ్చిస్తుంటే, వింటే చెవులు ఉన్నాయి వినండి, చెవులు ఉన్నాయి భగవంతుడి గురించి వినండి, కళ్ళున్నాయి భగవంతుడి రూపాన్ని చూడండి, నోరుంది భగవంతుడి గురించి మాట్లాడండి, యూస్లెస్ టాక్ వద్దు, పర్పస్లెస్ టాక్ వద్దు, భగవంతుడి గురించి మాట్లాడ మాట్లాడండి, కాళ్ళున్నాయి గుడి చుట్టూరు తిరగండి, భగవంతుడికి ప్రదక్షిణం చెయ్యండి, చేతులతోటి పూజించండి, నోటితోటి స్మరించండి. మీకు అవయవాలు చాలా ఉన్నాయి కదా, మీ అవయవాలన్నింటినీ ఉపయోగించుకుని భగవద్ అనుగ్రహం పొందటానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఆ అంతర్యామి ఆ నల్లటి వాడు మీకు స్వరూపంగానే వ్యక్తమవుతాడు. మధురాధిపతి వదనం మధురం, గమనం మధురం, అంతా మధురమే. మధురాధిపతికి అంతా మధురమే, యుద్ధం కూడా మధురమే ఆయనకి.